హైదరాబాద్ బేగంబజార్లో భగత్ సింగ్ యువసేన రాష్ట్ర అధ్యక్షుడు లడ్డు యాదవ్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో బ్రహ్మానందం పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవం అంటే కేవలం జెండా పట్టుకుని తిరగడం కాదన్నారు. ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితమే ఆగస్టు పదిహేను ఉత్సవమని బ్రహ్మానందం అన్నారు. దేశాన్ని రక్షిస్తున్న సైనికులు, దేశానికి తిండి పెడుతున్న రైతులు దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళను తెలియజేశారు. ఇక సినిమా థియేటర్లలో జాతీయ గీతం వేసినప్పుడు వినే ఓపిక కూడా నేటి యువతకు లేకపోవడం బాధాకరమన్నారు.
మహేందర్ జీ.
మనకు ఒక పండుగ దినం, ఒక దీపావళి, ఒక సంక్రాంతి, ఇలాగా ఒక రాఖీ లాంటి పండుగలు ఎలాగో అలాగే మనకి స్వాతంత్ర దినం కూడా అంత అద్భుతమైనటువంటి పండుగ. ఈ స్వాతంత్ర పండుగ అంటే ఏదో జెండా పట్టుకుని మనందరం చాలా పవిత్రం వందే మాతరం అని మనం పాట పాడుకుంటే సహజమైనటువంటి విషయమేనైనా, కానీ ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, మనం స్మరణలో తెచ్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన కోసం మనందరం ఇక్కడ ఉన్నాం, మన కోసం, మన దేశం కోసం ఎక్కడో బోర్డర్స్ లో ఉండి చలికి ఎండకి వానకి తడుచుకుని భార్యా పిల్లల్ని వదిలేసి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి మన దేశాన్ని రక్షించడం కోసం ప్రయత్నం చేసి మనల్ని హాయిగా ఇవాళ ఇక్కడ ఇంత ఉత్సాహంగా మనం ఉండటానికి కారకులైనటువంటి జై జవాన్, జై జవాన్, జై జవాన్.